Hi guys, welcome to Ajay T V. ఎవరైతే మొదటగా అజయ్ టీవీని చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పటివరకే నైంటీ కే తొంభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మీరు నైంటీ కే ఫ్యామిలీలో హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు అన్నమాట. సో ఇక్కడ చూడండి, పొటేల్స్ అన్ని చాలా హెల్తీగా ఉన్నాయి కదండి. ఈ పొటేల్ అన్ని అమ్మకానికి గలవు అన్నమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ పొటేల గురించి నేను నంబర్ చివరిలో నంబర్ ఇస్తాను, నంబర్కి అయితే ఖచ్చితంగా కాల్ చేయండి. సో ఇకపోతే ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే సమ్మర్ మేనేజ్మెంట్. ఎందుకంటే ఇది ఫిబ్రవరి నెల కాబట్టి, రాబోయేది సమ్మర్, ఇది జనవరి నెల, రాబోయేది సమ్మర్ కాబట్టి ఖచ్చితంగా మంచి సమ్మర్ మేనేజ్మెంట్ ఇప్పటి నుంచే పాటించినట్లయితే చాలా వరకు మీరు గొర్రెలు వ్యాధిన పడకుండా జాగ్రత్త పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే ఖచ్చితంగా మంచి షెడ్ అయితే ఉండాలి. దాంతోపాటు మీ ప్రెమిసెస్లో చెట్లు పెట్టండి ఇప్పుడే, ఒకవేళ చెట్లు లేకపోతే కనుక. సో మనం ఏ పెట్టొచ్చు అంటే అవిసా చెట్లు పెట్టుకోవచ్చు, అదేవిధంగా సుబాబుల్ చెట్లు పెట్టుకోవచ్చు. ఇవి త్వరగా పెరుగుతాయి. అట్ the same time వీటి ఆకుల్ని మనం ఫీడ్గా కూడా వాడుకోవచ్చు. సో రెండు రకాలుగా లాభాలు ఉంటాయి కాబట్టి అవిసా మరియు సుబాబులు పెట్టుకోండి. అదేవిధంగా పచ్చిగడ్డి లేని వాళ్ళు అయితే కనుక ఇప్పుడు సూపర్ నేపియర్ కావచ్చు, అదేవిధంగా కోఎఫ్ఎస్ థర్టీ వన్ వంటి పచ్చిగడ్డి రకాలను అయితే పెంచుకోండి. వీటి వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పటి నుంచి ఎనభై రోజులు అంటే రెండు నెలల్లో మంచిగా మార్చ్ ఏప్రిల్ ఫస్ట్ నాటికి మీకు గడ్డి వస్తుంది. సో అప్పుడు మీకు బయట గ్రేజింగ్ పోకుండా కూడా మీరు మెయింటైన్ చేసుకోవచ్చు. ఈ రెండు జాగ్రత్తలు తీసుకొని, మూడోది ఏంటంటే వాటర్ ఫెసిలిటీ. ఖచ్చితంగా వాటర్ ఫెసిలిటీ బోర్ కానీ లేని వాళ్ళైతే కనుక, చెరువుల పైన ఆధారపడే వాళ్ళైతే కనుక ఖచ్చితంగా బోర్ కానీ బావులు కానీ వాటి వాటిని అయితే డెవలప్ చేసుకోండి. అట్లా లేదనుకుంటే వాటర్ ట్యాంక్స్ అయితే కట్టించుకోండి. సో that ఏంటంటే మీకు twenty four hours cool water ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మంచి నీరు, కొన్నిసార్లు ఏమవుతుందంటే సమ్మర్లో క్వాలిటీ గల నీరు ఉండదు కాబట్టి మంచి నీరు ఎప్పుడు మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధమైనటువంటి జాగ్రత్తలు ఇవి మనము మేనేజ్ పరంగా మేనేజ్మెంట్ పరంగా తీసుకున్నటువంటి జాగ్రత్తలు ఇవి తీసుకున్నట్లయితే చాలా ఇప్పటి నుంచి మీరు కేర్ తీసుకున్నట్లయితే చాలా వరకు ప్రొడక్షన్లో లాస్ అయితే రాదు. ఇంకోటి ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి వాటికి కాన్సన్ట్రేట్ ఫీడ్స్ ఇవ్వాలి, దాంతోపాటు మినరల్ మిక్చర్ ఇవ్వాలి. మినరల్ బ్లాక్స్ దొరుకుతాయి కదా, ఇవైతే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు అవసరం అవుతుంది. ఒకప్పుడు అవసరం లేకుండే కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా ఉండాలి. అలా పెట్టినప్పుడు మాత్రమే వాటి యొక్క డెఫిషియన్సీస్ అయితే రావన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే ఫస్ట్ ఏంటంటే ఎండ, డైరెక్ట్ ఎండ పడకుండా షెడ్ నిర్మాణం అయితే చేసుకోవాలి. అదేవిధంగా మార్నింగ్ పది నుంచి సాయంత్రం మూడున్నర నాలుగు వరకు చాలా ఎండ ఉంటుంది, మే ఏప్రిల్లో మే చివరిలో కాబట్టి పదిలోపే షెడ్లోకి వచ్చి మళ్ళీ ఫోర్ తర్వాత బయటకు వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే సమ్మర్లో ఖచ్చితంగా రెగ్యులర్గా జరిగేది ఏంటంటే నేను అబ్జర్వ్ చేసింది కొన్నిసార్లు అబార్షన్స్ జరుగుతాయి ఎక్కువ. దానికి గల కారణం ఏంటంటే టెంపరేచర్ అనేది ఎక్కువగా ఉండడం అన్నమాట. సో ఈ బ్రీడింగ్ కూడా మీరు కూలింగ్ అవర్స్లో ప్లాన్ చేసుకుంటే బెస్ట్.
అది మన చేతిలో లేదు, అయినా కూడా ప్లాన్ చేయొచ్చు. దాంతోపాటు ఏంటంటే పచ్చిగడ్డి ఎక్కువ వేయాలి. సో that ఏంటంటే వాటర్ అనేది దానికి గడ్డి ద్వారా కూడా వస్తుంది కాబట్టి ఎప్పుడు డిహైడ్రేట్గా కాకుండా రీహైడ్రేట్గా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే సమ్మర్లో ఎక్కువగా వచ్చేటువంటి ప్రాబ్లం ఏంటంటే ఎక్స్టర్నల్ పారాసైట్స్, అదేవిధంగా నట్ నట్టలు అనేవి ఎక్కువ పెరుగుతాయి కాబట్టి డీవార్మింగ్ అయితే ఫిబ్రవరిలోనే చేయించేసేయండి. తర్వాత ఒకసారి ఏప్రిల్, మే, మార్చ్, ఏప్రిల్ తర్వాత మే ఫస్ట్కి మళ్ళీ ఒకసారి అట్లా రెండు సార్లు చేస్తే చాలా వరకు డీవార్మింగ్ ప్రాబ్లం కూడా ఉండదు. సో ఇప్పుడు నేను చెప్పినటువంటి జాగ్రత్తలన్నీ తీసుకున్నట్లయితే సమ్మర్ని మనం హ్యాపీగా మేనేజ్ చేసుకోగలుగుతాం.